వినాయక చవితి వస్తుంది కదా, వినాయక చవితి స్పెషల్ ప్రసాదము. ఈ వినాయక చవితికి మీరు నైవేద్యంగా పెట్టడానికి ఎంతో సులువుగా చేసుకునే పద్ధతిలో నేను చెప్తాను చూడండి ఫ్రెండ్స్. వేయించిన శనగపప్పు అంటే అదే పుట్నాల పప్పు, చక్కెర, యాలకులు కలిపి నేను చెప్పిన కొలతలతో మీరు చేశారంటే ఈ నైవేద్యం చాలా అద్భుతంగా ఉంటుంది. ఇది చేసి మనము వినాయకునికి నైవేద్యంగా ప్రసాదించవచ్చును. మనము చేసుకుంటే చాలా బాగుంటుంది.
హలో ఫ్రెండ్స్, నేను మీ ప్రసన్నాని. ఈరోజు టుడే రెసిపీ వచ్చి చాలా వినాయకునికి స్పెషల్ కదా, వినాయక చవితి స్పెషల్ ప్రసాదము శనగపప్పు. అంటే మీకు తెలుసా, శనగపప్పు అంటే పుట్నాల పప్పు అని కూడా అంటారు. ఈ శనగపప్పు చక్కెరతోనే ప్రసాదం చేస్తాను. చాలా రుచిగా ఉంటుంది, అంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇది మేము మామూలుగా వినాయక చవితికి ఇలా ప్రసాదం చేసుకుంటాము, అందుకని మీకు కూడా వీడియోలో చూపిస్తున్నాను. దానికి కావాల్సింది మొదట శనగపప్పు 250 గ్రామ్స్ తీసుకోవాలి. శనగపప్పు 250 గ్రామ్స్ తీసుకుంటే చక్కెర కూడా అదే క్వాంటిటీ 250 గ్రామ్స్ తీసుకోవాలి. యాలకులు మాత్రం ఒక 10 మిక్సీకి పట్టుకోవాలి. ఫ్రెండ్స్, ఇప్పుడు ఈ శనగపప్పుని కొద్దిగా మిక్సీలోకి వేసుకోవాలి. హాఫ్ శనగపప్పు వేసుకోవాలి, హాఫ్ చక్కెర వేసుకోవాలి. ఇది మిక్సీకి పట్టుకోవాలి, ఫైన్గా మిక్సీకి పట్టుకోవాలి. ఇలా ఫైన్గా పౌడరు పట్టుకోవాలి. ఇది ఒక బౌల్లోకి తీసుకోవాలి. మళ్ళీ ఇంకా హాఫ్ ఉంటుంది కదా, హాఫ్ శనగపప్పు చక్కెర అంతా దీంట్లోకి వేసుకొని మళ్ళీ మిక్సీకి పట్టుకోవాలి. యాలకుల పొడి చక్కెర వేసి మిక్సీకి పట్టుకున్నాను. అది ఒక హాఫ్ టేబుల్ స్పూను వేసుకొని ఇందులోకి వేసుకొని అంతా కలుపుకోవాలి. ఇది ఈ శనగపప్పు ప్రసాదాన్ని వినాయకునికి ఇలా మనము నైవేద్యంగా పెట్టవచ్చును. వినాయక చవితి రోజు మనము ఈ ప్రసాదం చేసి వినాయకునికి నైవేద్యంగా పెట్టవచ్చును.
ఇలా ప్యాకెట్లన్నీ రెడీ చేసుకొని మా వీధిలో వినాయకుడిని పెట్టినప్పుడు ఈ ప్రసాదాన్ని భక్తులకు సమర్పిస్తాము. నేను చేస్తానండి. మీకు అందరికీ నచ్చిందా అండి ప్రసాదము? చాలా బాగుంటుంది. మీరు తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. నచ్చితే ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. Thank you for watching.